ఎవరని ఇంకోరు అని అడుగుతున్నాడు వీడియోలో. ఇంకోరు ఎవరు నీ ఎట్లా ఉన్నాడు, మీ బ్రదర్ అని అడుగుతున్నాడు.
ఎవరు?
డబల్ యాక్షన్ చేసినాం కదా అది.
ఆహాహాహా.
గడ్డం కొంచెం ఎక్కువ యాడ్ చేసి ఇది చేసినాం కదా అది.
హలో, హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ ఈవినింగ్. నేనైతే బెంగళూరులో ఉంటానండి. ఇక్కడ ఫుల్ వర్షం వస్తుంది. ఫుల్ 3-4 రోజులు వర్షం వస్తానే ఉంది. మరి మీ ఏరియాలో వర్షం వస్తుందో లేదో ఒకసారి మీరు కామెంట్ చేయండి కిందన. హాయ్ బ్రో, నమస్తే బాబు బ్రో, నమస్తే, నమస్తే, ఎలా ఉన్నావు బ్రో? నమస్తే బాబు బ్రో, నమస్తే, నమస్తే, ఎలా ఉన్నావు bro? Good evening Babu brother. ఇప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినాను బ్రదర్, ఏం చేయలేదు. ఇప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినాను బ్రదర్, ఏం చేయలేదు. కాఫీ అయిందా బ్రదర్? మీరేం చేస్తుంటారు బాబు బ్రదర్? వర్షం వస్తుంది బ్రదర్ అక్కడ మీకు? ఎట్లుంది వెదరు మీ ఊరు side? Hi Ravi, hi, hi. ఓహో, ఇంకా డ్యూటీలో ఉన్నారా? ఎన్ని గంటలకు అయిపోతుంది బ్రదర్ మీది డ్యూటీ? మీరు డైలీ చూస్తుంటారు మా వీడియోస్, చాలా thanks brother నిజంగా. లక్ష్మీకాంత్, హాయ్ మచ్చా, హాయ్ మచ్చా, గుడ్ ఈవినింగ్ మచ్చా, బాగున్నావా?
లక్ష్మీకాంత్.
ఫైన్, ఫైన్ రవి, నువ్వెట్లున్నావు రవి? Very hot bro. మందు అలవాటు ఉందా బ్రదర్? ఇట్లా మందు కొట్టు, ఇట్లా కూల్ అయిపోతావు అంతే. లక్ష్మీకాంత్ మచ్చా, బాగున్నావా? ఎట్లున్నారు మమ్మీ, డాడీ, తమ్ముడు?
అయ్యమ్మా.
బాబు బ్రో మాట్లాడండి. మాట్లాడరా రవి, ఎలా సైలెంట్ అయిపోతావు మెసేజ్ పెట్టుకోకుండా?
1000 మంది సబ్స్క్రైబర్ పెట్టుకొని ఒకరు ఇద్దరితో మాట్లాడుకుంటున్న దానికి లైవ్ ఓపెన్ చేసినావే, ఎలా అయితే ఇలా?
ఎట్లయితే ఏముంది, వ్యూస్ వస్తాయి కదా.
లైవ్ అంతే నీకు. బ్యాక్ కెమెరా పెడతాడేమే.
లేదు, పెట్టమంటే పెడతాను. అద్దా ఇదో వీడు నా ఫ్రెండ్ మిత్రమా, బాబు బ్రదర్.
మిత్రమా, బాహుబలికి వెన్నుపోటు పొడిచేవాడు నేనే.
వీడు చూడు బాహుబలికే వెన్నుపోటు పొడుస్తాడండి చూడు బాబు అన్న.
నరేష్ గారు బాహుబలి, నేను కట్టప్ప.
నువ్వు కట్టప్ప.
జుట్టు లేని కట్టప్ప. మా జట్లో కాంత ఒకరు ఉన్నారు, నా కొడుకు అని యాక్షన్ చేస్తాడు.
ఓహా Correct correct.
గుక్కు తిప్పుకున్నట్లు డైలాగులు మాత్రం బాగా చెప్తాడు, కెమెరా చూస్తే మాత్రం నా కొడుకు కాదు సడన్గా వెళ్ళిపోతాడు.
ఇట్లా చేయి పెట్టుకుంటాడా? ఇట్లా లేదే వానికి.
మీసాలు లేకపోతే ఏంటి, ఎన్టీఆర్కి ఏమి తొందరగా మీసాలు వచ్చినా మహేష్ బాబుకి ఏమైనా మీసాలు లేవా? ఆడే డైలాగ్ కొడతాడు వాడు, కొట్టిడిచి అదో యమదొంగల డైలాగ్ గుక్కు తిప్పుకునే డైలాగ్ చెప్తాడు. వీడియో ముందు చెప్పురు అంటే నీళ్ళు తాగి సైలెంట్ వెళ్ళిపోతాడు.
Okay okay.
40,000 ఉంటుంది బ్రో. కట్టేనా?
లేదు లేదు, వస్తున్నాడు వాడు, లైవ్ లేక వస్తున్నాడు కాంతప్ప.
ఇంకా ఎవరెవరు వచ్చినారు?
బాబు బ్రదర్ అని బాగా డైలీ చూస్తాను నా వీడియోలు.
ఓకే.
అదే లక్ష్మీకాంత.
ఏ లక్ష్మీకాంత ఏడప్ప బాగుండవా లక్ష్మీకాంత?
మా లక్ష్మీ హాయ్ హాయ్ కాంత, ఏం సమాచారము? ఏమన్నా డైలాగ్ చెప్పు.
కాంత అదొకసారి చెప్పు ఒకసారి యమదొంగ డైలాగు.
యమదొంగ డైలాగ్ చెప్పురా. ఈడ ఎట్లా రిక్వెస్ట్ కాదు, రిక్వెస్ట్ పంపించేది ఎట్లా?
రాదు రాదు రాదు.
ఆ?
కాంత ఇదకొచ్చే చెప్పాల.
కాదు, రిక్వెస్ట్ పంపించేది.
రిక్వెస్ట్ అంటే లైవ్ ఆన్ అవుతుంది అంతే, వాళ్ళు కెమెరా ఓపెన్ అయ్యదు. నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూసు కదా, ఇన్స్టాగ్రామ్లో అనిపిస్తున్నారు డబల్ లింక్ అయ్యేది.
ఓ అవునా? ఏ లేదు, దీంట్లో కానీ అవుతుంది కదా.
అట్లా గ్రూప్ చేసుకొని వీడియో చేయాలి.
ఆ.
నువ్వు ఒకటే చేసినది అక్కడ. నన్ను గ్రూప్లోకి యాడ్ చేసుకో, యూట్యూబ్ గ్రూప్లోకి.
యాడుంది యూట్యూబ్ గ్రూప్ ఉంది?
అది మనకి తెలియదు కదా, కొంతమంది చేస్తారు.
అవునా? ఆహా.
Hi bro.
కాంతా, డైలాగ్ చెప్పురా.
<laughs> డైలాగ్ చెప్పే అవదులే, వచ్చినాక చెప్తాడు ఇతను వచ్చినాక. బ్రో, ఇక్కడంతా వర్షం అంటే దారుణం అంటే చాలా దారుణం బ్రో. జోరుగా రాదు, లేదా నిలిచిపోదు.
నిలిచిపోదు.
తుడుకుస్తూనే ఉంటుంది. బయటకు పోలేము, ఇంట్లో ఉండలేము.
రవి, నువ్వు ఏం పని చేస్తావు రవి? చెప్పు, మా సబ్స్క్రైబర్స్ అంతా చూస్తున్నారు లైవ్.
ఏం చేయాలి బ్రో, డ్రైవింగ్ పని చేస్తాము.
ఏమి డ్రైవింగ్ అంటే ఏం చేస్తావు?
టెంపో.
టెంపో.
టెంపో తోలుతాము. ఇవి తింటే, ఈ పొద్దు తింటే రేపు తినలేము.
ఓకే.
ఆ పరిస్థితి మంది.
మరి వర్షం వస్తే నీకు డైలీ ఏమి ఉండలేదు కదా రవి, బాడుగలు ఏమి దొరికేలేదు కదా రవి?
బాడుగలేమో దొరికేది బ్రో. ఈ రోజు వచ్చిండేది రేపు ఎత్తి పెట్టుకోవాల్సి వస్తుంది అంతే.
నెలకు అంటే కంతుల్లో తీసుకుంటావా, లేదంటే డైరెక్ట్ సెకండ్ హ్యాండ్లో తీసుకున్నావా?
కంతే బ్రో.
ఎంత?
సెకండ్ హ్యాండ్స్ ఏం తీసుకుంటాం, ఏదైనా కానీ ఫ్రెష్. షోరూమ్.
నేను సెకండ్స్ వాడినాకే మళ్ళీ ఫ్రెష్.
షోరూమ్ బండి తీసుకున్నాం, మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే.
ఏం చేయాల? ఒకసారి తీసుకున్న తర్వాత తెగేదాకా తప్పించుకోలేం.
అదే.
ఓడిపోకూడదు, గెలవాలంతే. మధ్యలో ఆగిపోకూడదు.
ఓడిపోయిన మన ప్రేమను గెలిపించుకోవడానికి మళ్ళీ పుడతాను రా భైరవ అని వస్తావా?
ఆల్రెడీ పుట్టేసినాను, మళ్ళీ పుడితే మళ్ళీ ఎలా? ఇప్పుడే ఇంత ఉంది, మళ్ళీ పుడితే ఇంకెంత ఉంటుందో.
మాట్లాడరా కాంతా, ఏందన్నా తిక్కనాయలరా నువ్వు?
మెసేజ్లో మాట్లాడాలి కాంతా.
మెసేజ్లో ఏందన్నా మాట్లాడు కిందన.
బ్రో.
గుద్దితే గూసుమండలం మగులుతుంది నీకు రే కాంతప్ప.
ఇప్పుడు కాదు.
ఆ?
ఇప్పుడు ఎవరైనా లైన్ ఎత్తుకున్నా కదా, కొత్తగా ఎవరైనా ఎత్తుకునే ప్లానింగ్ ఉంటే వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తావు అని క్వశ్చన్ నువ్వు నన్ను అడగల.
నువ్వు మాట్లాడితే ఆడ ఆల్రెడీ కనెక్ట్.
కనెక్ట్ అయింది. నువ్వు నిదానంగా మాట్లాడదు.
ఏం చెప్పు?
ఇప్పుడు నువ్వు టెంపో తీసుకొని తోలుతున్నావు కదా, అది ఇది చేసినావా? టెంపో తీసుకొని తోలుతున్నావు కదా.
ఓకే.
అది ఇప్పుడు కొత్తగా ఎవరైనా, ఇప్పుడు ఎలా మెయింటెనెన్స్ అవుతుంది, ఇప్పుడు కొత్తగా ఎవరైనా తీసుకుంటే ఎలా అవుతుంది, మెయింటెనెన్స్ అవుతుందా, వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తావు, ఇవ్వగలవు నువ్వు? తీసుకుంటే మెయింటైన్ చేయొచ్చా, చేయకూడదా, చేయకవుదా, ఎలా ఉంటుంది ఫీల్డ్, అంటే కిరాయిలు ఎట్లా దొరుకుతాయి, మనీ ఆన్ the spot వస్తుందా, అంటే అంగడి ఓనర్స్ ఎలా చూస్తారు, ఒక కిరాయి పర్మనెంట్గా ఒకటి ఉంటా కదా, వాళ్ళు ఎలా చూసుకుంటారు?
ఓకే. ఒక్కోటి, ఒక్కోటి. వాడేం
ఏమని?
ఏందిరా ఇది మెసేజ్? ఏ కాంతా, काय रे छोरा, काय कराचे? तर घर में काय नंगन रे?
<laughs>
ఏ <chuckles> రవి, ఇప్పుడు నువ్వు వెహికల్ తీసుకున్నావు కదా! ఆ వెహికల్ ఇప్పుడు అంటే కొత్తగా ఎవరైనా వెహికల్ తీసుకుంటే వాళ్ళకి నువ్వు నీ సలహా ఏమిస్తావో చెప్పు రవి ఫస్ట్.
ఏముంది బ్రో, కొత్తగా వెహికల్ తీసుకునేది అట్లంటే దాన్ని సాకి దాని కెపాసిటీ వాడుకుంటే తీసుకోవచ్చు. మళ్ళీ మనం మన బండి ఎత్తుకున్న తర్వాత మళ్ళీ ఒకరి పైన ఆధారపడకూడదు.
ఓకే.
బండి మనం తీసుకున్న తర్వాత నేను పెట్టగలను అని నమ్మకం పడుకుంటే, ఒకరు నమ్మి ఒకరు బాడిగ ఇస్తారని చెప్పేసి తీసుకోకూడదు.
ఓకే.
ఇప్పుడు ప్రతి రూపాయి సంపాదన చేసే ప్రతి రూపాయి దాని బండికి ఖర్చు పెడతాం కదా, ప్రతి ఒక్క రూపాయి కూడా దానివల్ల సంపాదన చేసిన డబ్బే ఉండాల, అప్పు చేయకూడదు.
ఓకే. ఓకే.
అలాంటి పరిస్థితిగా అలా ఉంటే తీసుకోవాలి, లేకపోతే తీసుకోకూడదు.
లేదంటే లేదు. ఆహా! ఓకే.
ఇప్పుడు బండి తీసుకుంటాము, ఇప్పుడు అది వేరే <coughs> కొత్తగా 20,000 డౌన్ పేమెంట్ చేస్తే చాలు ఇచ్చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
20,000 డౌన్ పేమెంట్ చేస్తే ఆర్టీఓ పాసింగ్ అవుతుంది.
ఓకే.
ఆన్ రోడ్ రేట్ ఏంటి? 11 లక్షల బండి.
ఓకే.
11 లక్షలకి
ఎంత గాడి లెంత్ ఏమి? ప్లస్ ఆ గాడి ఏ గాడి నువ్వు తీసుకోండేది?
బడా దోస్త్ గాడి.
ఓకే.
బడా దోస్త్ అనే కాదు, ప్రతి ఒక్కటి వెహికల్ అంతే. మ్యాక్సిమం నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బడా దోస్త్ వెహికల్ ఇస్తాను.
ఆ!
11 లక్షల బండి అనుకో, 11 లక్షల బండి అంటే ఇప్పుడు 11 లక్షల బండికి 20,000 రూపాయలు నువ్వు డౌన్ పేమెంట్ కడితే నువ్వు 20,000 రూపాయలు డౌన్ పేమెంట్ లెక్క ఉండదు, ఆర్టీఓ పాసింగ్కి వెళ్ళిపోతుంది అంతే. ఇంకా 11 లక్షలు బరీ ఇంట్రెస్టే పడుతుంది బ్రో.
కాంతగాడు కింద జై రవి అని పెడతా 90 అని పెడతా. <laughs> ఇప్పిమ్మను. ఏ ఉండ్రా పాపం ఏమో సందేశం ఇస్తున్నాడు డ్రైవింగ్ వాళ్ళకు, డ్రైవింగ్ ఫీల్డ్ వాళ్ళకి.
బ్రో
నువ్వేందో 90 గింటి అంటే ఇప్పుడు ఏడ ఇప్పిస్తావేమో చూడు, తాగుతాడు వాడు.
బో బ్రో ఒక 9:30 తర్వాత ఒక పట్టుకొని వచ్చి కావాలంటే పర్లే, ఇప్పుడంతా వద్దు. ఇప్పుడు బండి కొనుక్కున్న తర్వాత ప్రతి ఒక్క మెయింటెనెన్స్ కానీ బండి సంపదంతో ఉండాలి.
ఓకే.
ఇప్పుడు బండి వెహికల్స్ చాలా ఉంది ఫీల్డ్లో.
ఆ!
ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో అంగాళ్ళు తక్కువ ఉన్నా కానీ వెహికల్ చాలా ఉండి, అందువల్ల అంగాళ్ళు కానీ రెస్పాన్స్ ఎత్తుకోరు.
హ్మ్. ఓకే. ఓకే.
ఎవరు తక్కువ వస్తారో వాళ్ళని పంపిస్తారు.
ఆ!
నువ్వు మనవాడు, మన బాధ్యత, మన మన అనుకున్న వాళ్ళు ఎవరులే, నాకు డబ్బులు మిగులుతుందని ఆలోచన చేసేవాళ్ళు అంగడోళ్ళు ఉండేది ఇప్పుడు.
హ్మ్. ఆ! ఓకే.
ఎవరైనా అంతే.
ఆ!
ఇప్పుడు నీకు డబ్బులు మిగిలేటట్టుంటే మాత్రమే నువ్వు పోవాలా.
ఓకే.
అది ఇడిసి నువ్వు లేదు ఏమో ఇబ్బందుల్లో, చాలా ఇబ్బందుల్లో పడిపోతావు పక్కా, 100% ఇబ్బందులు బండి ఆ రకం.
ఆ! ఓకే. కానీ బండి తీసుకుంటే అంటే ఇప్పుడు
ఇప్పుడు స్టార్టింగ్ మీరు ఏం నడుపుతారో స్టార్టింగ్ ఇంకానే మీరు ఏమన్నా కానీ బండి స్టార్టింగ్ ఇంకానే మ్యాక్సిమం రేట్ ఏముందో నీకు 30% అత ఖర్చు అయితే 70% మిగిలేటట్లు బాడిగ మాట్లాడుకోవాలి.
ఓకే. హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
70% మీకు మిగలలేదనుకో అది వేస్ట్.
హ్మ్.
70% అంతవరకు మిగలలేదంటే వేస్ట్. ఇంకా నెక్స్ట్ స్టార్టింగ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్, ఎటువంటి బండి మెయింటెనెన్స్ కానీ తెలియదు.
హ్మ్. హ్మ్.
తెలిసేదంటే తెలిసేది.
హ్మ్.
50,000 కిలోమీటర్ దాటిన తర్వాత దాని మెయింటెనెన్స్ ఏంటి, ఎంత ఖర్చు పడుతుంది, ఎంత మనం ఖర్చు చేసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ దాన్ని పెట్టే ఖర్చు ఏముంది తెలిసిన ప్రతి ఒక్క రూపాయి కూడా మనము తక్కువ లాస్లో బాడీలతో తోలడం వల్ల ఇప్పుడు అంతా మార్కెట్ అనేది పడిపోయింది.
హ్మ్. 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 ఓ ఓకే.
ఇప్పుడు ఏమన్నా కానీ తక్కువలో తోలుతా ఉన్నారు కాబట్టి ఇప్పుడుండే ఫీల్డింగ్ చెప్తాను.
ఓకే. హ్మ్. హ్మ్.
50,000 కిలోమీటర్ రన్ అయిన తర్వాత అక్కడ పెట్టిన రిపేరీ ఖర్చు డబ్బులంతా మీరు జోబులో ఇంకానే తీసి పెడతారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో సంపాదన అంతా ఒక రూపాయి ఉండదు.
హుహుహు. ఓకే.
అందువల్ల ఎవరన్నా తీసుకునేటట్టుంటే కడాఖండితంగా మీ దగ్గర డబ్బుంటే ఇన్వెస్ట్మెంట్ చేసి తీసుకోండి.
హ్మ్. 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 లేదు అంటే?
మళ్ళీ అక్కడ డౌన్ పేమెంట్ కట్టేసి ఈఎంఐ కట్టలేక అప్పుల మీద అప్పులు చేసుకొని తిప్పులు పడదండి.
హ్మ్. ఇప్పుడు బండి తీసుకున్నాక అంటే ఇప్పుడు బాడిగి పోతావా? బాడిగి లెక్కన పోతావా? లేదంటే ఏదైనా ఒక అంగడికి మాత్రమే పోతావా నువ్వు?
ఇప్పుడు ప్రతి ఒక్కటి ఒకటి, ప్రతి ఒక్కటి ఇప్పుడు ఒక అంగడిలో పర్మనెంట్గా ఉన్నాం అనుకో,
ఓకే.
అలాంటి వాళ్ళు ఏం చేస్తారు తెలిసిన, ఈ మా అంగడి తప్ప వేరే అంగడి గతి లేదు అని ఉద్దేశంతో వాళ్ళు చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పిన రేట్ నువ్వు పోవాల్సి వస్తుంది, నువ్వు చెప్పిన రేట్ వాళ్ళు ఇచ్చేది.
హ్మ్. ఓకే. ఓకే.
అలాంటి బండ్లు ఎక్కువ నువ్వు కాకపోతే ఇంకో బండి వస్తుంది.
అదే. అదే.
నువ్వు ఎక్కువ రేట్ చెప్పినావు అనుకో, సర్లే ఇంకో బండి మాట్లాడతామని రేపు ఇంకో బండి వస్తుంది.
హ్మ్. హ్మ్.
వాడు కంటిన్యూస్గా తక్కువ రేటు పోయినాడు అనుకో, నువ్వు దొబ్బేయాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే.
అంగాళ్ళలో కూడా పని చేయాల్సి వస్తుంది.
అది కథ.
నీ అప్పుల కోసము వాళ్ళు వాడుకుంటారు, ప్లస్ పాయింట్ వాళ్ళకి.
హుహు. హ్మ్.
నీకు అవసరం ఉందని తెలిస్తే అంగడోళ్ళు నిన్ను వాడుకుంటారు.
హ్మ్. ఓకే.
అందువల్ల నీ అవసరాన్ని దాబెట్టుకోవాల.
హ్మ్.
నీ అవసరాన్ని ఓనర్ దగ్గరే కానీ, సాతి డ్రైవర్ దగ్గరే కానీ, ఇంకోరి దగ్గరే కానీ బయట పెట్టకు.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే.
బయట పెట్టినా అంటే ఆ అవసరం బట్టి నిన్ను ఆడుకుంటారు.
అప్పుడు నీ వీక్‌నెస్ పట్టుకొని గుద్దుతారు అంటావు.
నిన్ను వీక్నెస్ పట్టుకొని అప్పుడు నువ్వు ఎలా తెలిసిన నీకు అవసరం మనీ అవసరం ఉందని తెలిసిన తర్వాత వాళ్ళు చెప్పేది తక్కువ రేట్ చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బయట వాళ్ళకి ఫోన్ చేస్తారు, వాళ్ళు ఏమో రేట్ చెప్పింటారు, ఓకేనా?
హ్మ్. హ్మ్. అవును.
నువ్వు 1000 రూపీస్ చెప్పింటావు, వాళ్ళు 1500 అలా చెప్పింటారు.
హ్మ్. హ్మ్.
కానీ అది వాళ్ళకి నచ్చదు.
ఓకే.
ఆయన అంగడి వాళ్ళు 800 మాత్రమే ఫిక్స్ చేస్తారు.
హ్మ్.
ఓకేనా? నువ్వు 800 పోలేదనుకో, నిన్ను పంపించకుండా పర్లే, వాళ్ళు మాట నువ్వు వినలేదు అని 1200 కావాలంటే బయట బయట బండి మాట్లాడి పంపించేస్తారు.
హ్మ్. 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 ఓకే. ఆహా! అట్లా.
అలా ఉంది మార్కెట్ ఇప్పుడు.
ఓకే. ఓకే.
ఒకరి దగ్గర పని మనిషి తర చేసుకొని ఉండాల్సి వస్తుంది బండి కిరాయి కావాలంటే అంగడి దగ్గర.
ఆ! అవునులే. హ్మ్. హ్మ్. అదే.
అంతవరకు తెచ్చుకోకూడదు.
అంతేకాదు ప్లస్ నువ్వు మంత్లీ మంత్లీ ఎంత కడతావు ఈఎంఐ?
వన్ మంత్ 22,000 కడతాను, 22,000 కడతాము Per month.
హ్మ్. Monthly నీకు టర్నోవర్ అవుతుందా లేదా?
టర్న్ ఓవర్ అవుతుంది బ్రో, మంత్లీ టర్న్ ఓవర్ కంపల్సరీ అవుతుంది.
ఆ!
మంత్లీ ఎవడ కొత్తగా తీసుకునే వాళ్ళకి ఇబ్బంది చాలా ఉంటుంది.
అది జెప్పాల కొత్తగా తీసుకుండే వాళ్ళకి అంటే ఇబ్బంది ఆ! ఓకే. అది.
మంత్లీ టర్న్ ఓవర్ అవుతుంది, కానీ మనము ఒక గ్రిప్లో ఉండాల.
ఆ! ఆ! కష్టపడాల. అదే. అదే. ఆ!
మన వీక్నెస్ని వాళ్ళకి తెలియకూడదు.
ఆ! అదే. అదే.
మనము చెప్పిన రేటు మనకి గిట్టుబాటు అయితే మాత్రమే మనం వెళ్ళాలి.
అవును.
ఒక్కసారి లూజ్ అయ్యి మనం గిట్టుబాటు కాకపోయినా వెళ్తే నెక్స్ట్ టైం కూడా అదే బడి వెళ్తుంది తప్ప ఎక్స్ట్రా సిక్కుదు.
ఆ! వాళ్ళదే అవునులే. అవునులే. ఆహాహా!
ఇప్పుడు నేను ఒక దగ్గర ఎక్స్పీరియన్స్ అయ్యింది.
ఆ!
స్టార్టింగు
ఆ!
సేమ్ బాడిగే, స్టార్టింగ్ 3.5 వెయ్యికి పోయే బాడిగి రాను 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 మన వీక్నెస్ని పట్టుకొని 2.5 వెయ్యి బాడిగ దింపుతున్నారు దాన్ని.
ఆ! హ్మ్. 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 అట్లుంటుందయితే కథ.
అట్లుంటుంది కదా. మన వీక్నెస్ తెలిస్తే వాళ్ళు కిరాయి అనేది తక్కువ ఇస్తారు.
ఆ! అదే అదేలే. ఆ! ఓకే. ఓకే. అర్థం హుహు.
డబ్బులు కూడబెట్టలేము వెహికల్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు మాత్రం డబ్బులు కూడబెట్టలేము.
ఓకే. అది విషయమంటావయితే.
అది ఓకే.
హ్మ్. నీకు డైలీ ఎన్ని బాడుగలు దొరుకుతాయి ఇప్పుడు?
డైలీ దొరుకుతుందని చెప్పలేము.
ఓకే.
వీక్లీ 2 days, 3 days, 4 days చెప్పలేము.
హ్మ్. ఓ ఓకే.
మంత్లీ మ్యాక్సిమం అన్నా కానీ వారము నిలబడచ్చు, 2 రోజులు నిలబడచ్చు, ఒక మంత్లో కంటిన్యూస్గా రన్ కావచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
మనకి ఏ టైంలో ఎలా బాడుగలు దొరుకుతావో అని చెప్పేయగలదు.
అవునులే. ఆ!
ఒకటి బాడుగలు లేవు అని చెప్పేసి మనం దిగజారి తక్కువ బాడుగ మాత్రం వెళ్ళొద్దు.
ఆ! ఆ! తక్కువ. అవునులే.
అప్పుడే మనకి దెబ్బ పడేది.
అవునులే. మన మన వీక్‌నెస్ వాళ్ళు కనుక్కుంటారు.
మనమే మన కిరాయిని చెడదొబ్బుకున్నట్లు లెక్క.
హ్మ్. హ్మ్. అదే అదేలే అర్థమైంది. అంటే మన వీక్‌నెస్‌ను వాళ్ళు పట్టుకుంటాడు. ఏ ఏ ఆ!
వీక్నెస్ కాదు, ఇప్పుడు బాడగలు లేవు అని చెప్పేసి అతి తక్కువ బాడకి వెళ్ళకూడదు.
మళ్ళ ఆ! ఓకే. అవునులే.
చాలా తక్కువ బాడకి వెళ్ళకూడదు.
అవును స్వామి.
మన రేట్ ఏముందో మనకి 30% ఖర్చు వచ్చిందంటే 70% మిగిలేటట్లు బాడగ మాట్లాడాల.
అదే అదేలే.
అలా మాట్లాడితే మాత్రమే ఫ్యూచర్లో, స్టార్టింగ్లో కనిపించదు, ఫ్యూచర్లో ఆ డబ్బులు ఎత్తి పెట్టినదని ఖర్చు అవుతుంది, బండికే ఖర్చు అవుతుంది.
ఆ! హ్మ్. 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 అవునులే. అవునులే. కరెక్ట్ నువ్వు చెప్పేది.
ఇప్పుడు మనము ప్రస్తుతానికి జరిగినలే, ప్రస్తుతానికి నడిచిపోతే చాలని మీరు మనం చూసుకుంటా వెళ్తే దాదాపుగా 50,000 కిలోమీటర్కి బండి చాలా దెబ్బతింటుంది.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు కష్టపడేది మనము, నిద్ర లేక బండి తోలేదు మనము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిదానికి మనమే ఉంటాం కారణం.
హ్మ్.
కానీ కూర్చొని తినేవాళ్ళు చాలా మంది ఉంటారు.
అదే. అదే.
మన బాడీకి 2000 రూపాయలు అంటే మనకి ఇచ్చే 1.5 ఇస్తారు. 500 రూపాయలు మన బాడీని ఇంకా తినేవాళ్ళు దండిగుండారు.
హుహుహు. హ్మ్.
ఎగ్జాంపుల్ అంతే ఇస్తాండి అది.
అవునులే. ఆ!
ఇంకా చాలానే తింటారు.
ఆహా!
అందువల్ల మనం వీక్నెస్ కాకూడదంటే బండి తీసుకునేటప్పుడు ఆలోచన ఉంటే మాత్రం బండి తీసుకొని తోలొచ్చు.
తీసుకొని తోలాలంతే. లేదంటే సైలెంట్.
ఒకరిపైన ఆధారపడి బతుకుతాం అనుకో, అదే ఒకరిపైన నువ్వు ఆధారపడిన అదే మనిషి ఫస్ట్ మంత్ 60,000 టర్న్ ఓవర్ ఇస్తాడు.
హ్మ్. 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 ఓకే.
సేమ్ బాడీ సేమ్ కిలోమీటర్ అంతే రన్ అవుతుంది.
ఓకే. ఓకే.
రాను రాను 55 చేస్తాడు.
హ్మ్. రాజుగుర్రము గాడిదయినట్టు. హుహు.
55 చేస్తాడు.
ఆ!
అదానికైనా లొంగేవనుకో నెక్స్ట్ మంత్ 50 చేస్తాడు.
ఆ! హ్మ్. హ్మ్.
దానికి లొంగేవనుకో నెక్స్ట్ మంత్ 45 చేస్తాడు.
ఆ! ఓకే.
రాను రాను బాడిగ తక్కువ అవుతుంది.
అదే. అదే. అదే.
నువ్వు ఎప్పటికి నువ్వు బ్రేక్ చెప్తావో అప్పుడు స్టాప్ అయిపోతావు.
ఆ! ఆ! ఆ!
నువ్వు ఉండదు, నీ ప్లేస్లో ఇంకోటి వస్తాడు.
ఓహ్! అది. కరెక్ట్. ఆ! ఇది ఫ్రెండ్స్ చూశారా, డ్రైవింగ్ ఫీల్డ్ ఇట్లుంటుంది. మనం అనుకుంటాము వాడు వెహికల్ తీసుకున్నాళ్ళే ఏముంది, వాడు బాగా కష్టపడుతున్నాడు సంపాదిస్తున్నాడు అని. కాకపోతే వెహికల్ డ్రైవింగ్ పగులంతా కూర్చొని తోలాలా, దాంతోపాటు కరెక్ట్గా బాడుగలు దొరకాల టయానికి, దాంతోపాటు మంత్లీ మంత్లీ వాడు ఈఎంఐ కట్టుకుంటూ ప్లస్ మళ్ళీ ఇంట్లో ఖర్చులు చూసుకోవాలా.
బ్యాక్ కెమెరా నీదికి తిప్పుకో, కెమెరా నీదికి తిప్పు, కెమెరా నీదికి తిప్పుకొని మాట్లాడు.
ఇది పరిస్థితి. కాబట్టి చూడండి, మీకు ధైర్యం ఉంటే గాడి వేసుకోండి, లేదు అంటే ఏదో నెల మంత్లీ శాలరీ ఏదైనా జాబ్ ఉంటే చూసుకోండి. ఓకేనా? ఓకే, మరి ఉంటాము. నెక్స్ట్ మళ్ళీ 1 వీక్ తర్వాత ఇంకొక లైవ్ లేక వస్తాము ఇంకొకసారి.
బ్రో బ్రో నేనేం చెప్పేదంటే మిడిల్ క్లాసులో బండి మాత్రం తీసుకోదండి.
ఓకే.
వెహికల్ డిపార్ట్మెంట్లో ఉద్ధారం అంతా అవుము మనం. మెడికల్ క్లాసులో బాగా బలిసిన వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నట్లయితే బండి తీసుకొని కావాలంటే ఆ బండి ఇంత నిలబెట్టైనా కానీ బండికి ఈఎంఐలు కడతారు సంపాదన లేకపోయినా.
బాగా బలిసిండే వాళ్ళు అయితే తీసుకోవచ్చు అంటావా?
కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి దెబ్బ పడుతుంది, ఉండే వాళ్ళ దగ్గర ఇంకా మనకి దెబ్బ పడుతుంది.
ఓకే. ఆహా! ఆ!
అందుకే మిడిల్ క్లాస్లో దయచేసి తీసుకోవద్దండి.
ఆ!
ఎవరో బలుస్తాడని చెప్పేసి మేము మెరుద్దామని చెప్పి డబ్బులు 20,000 అయితే పెట్టి తీసుకున్నాం అనుకో, మళ్ళీ ఒక 2 మంత్ 3 మంత్ తర్వాత జుట్టు విక్కోవాల్సి వస్తుంది.
<laughs> ఆ! ఓకే. అది అట్లా అంటావు అయితే.
అంతే మళ్ళీ.
సరేలే మరి. ఓకే, బాయ్ చెప్పు మరి.
ఎంతమంది వచ్చినారు?
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీక్లో కలుద్దాము, సరేనా?
Bye friends.
ఇదే లైవ్లో, సరేనా?
అశోక్ లేలాండ్ వీడియోది, అశోక్ లేలాండ్ ఏం ఖర్చు వస్తుంది, ఏం ఖర్చు రాదు, ఎంతవరకు ఖర్చు వస్తుంది, మళ్ళీ ఎంత రికవర్ చేయాల్సి వస్తుంది, మనం డౌన్ పేమెంట్ కింద ఎక్కువ రిపేరింగ్ పెట్టాల్సి వస్తుంది,
అంతవరకు. ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్
ఇవన్నీ తెలుసుకోవాలంటే నా ఛానల్ ఫాలో కండి. నా ఛానల్లో నేను ఎస్టిమేషన్తో పాటు వీడియో ఫుల్ కంప్లీట్గా మీకు అర్థమయ్యేటట్లు వీడియో పెడతాను.
పెడతాడు.
నా ఛానల్ పేరు వచ్చేసి రవి వి JJ6CF.
నా ఛానల్ ఫాలో కండి. నేను అవి నా ఛానల్లో అప్లోడ్ అనేది చేస్తాను. దగ్గరలోనే వీడియో చేసి ఎస్టిమేషన్తో పట్టి మీకు అర్థమయ్యేటట్ల వివరిస్తాను వీడియోలో.
రవి ఛానల్ను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ అబ్బాయి కంటెంట్ కానీ బాగుంటుంది. ఆ డ్రైవింగ్ ఫీల్డ్లో అతను ఏమేమి కష్టాలు పడతాడో ప్రతి ఒక్కటి కూడా అతను మీకు క్లియర్గా చెప్తాడండి. కాబట్టి ఎవరన్నా వెహికల్ కొత్తగా తీసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన మీ సలహాలు కానీ ఏమన్నా కావాలంటే అబ్బాయిని అడగండి. మంచి కామెంట్ పెట్టండి.
కామెంట్ పెట్టండి, అడుగు చెప్తా.
మంచి టాలెంట్ అబ్బాయికి ఉంది, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాడు. ఓకే, అంతవరకు bye friends, bye bye.
Hi bro, bye bro, hi bro, bye bro. కామెంట్లు.